మా దగ్గర మా దగ్గర అసలు వస్తుంది.
అక్కడ లేడీస్ కనబడతలేదు, లేడీస్ కనబడతలేదు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన వ్యక్తి అంజిబాబు గారు.
గ్లాస్ గుర్తు మన పాత ఎమ్మెల్యే గారే.
రెండు రెండు రెండు
గ్లాస్ గుర్తు కదమ్మా, గ్లాస్ గుర్తు, సైకిల్ ప్లేస్ గ్లాస్ గుర్తు ఉంటుంది. మన రోడ్ లైన్ డెవలప్మెంట్ చేసింది ఈయనే.
చేసి పెట్టండి అమ్మా, అందరికి నలుగురు చెప్పండి అమ్మా. మనకు గుర్తు గ్లాస్ అని చెప్పండి.
ఎక్కడున్నా? సరే, ఎదరకొచ్చాక వాయిస్ తీసుకుందాం రా.
జన సైనికుడ బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా.
బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా. బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా.
కమలం గుర్తుకే మన ఓటు.
అంబేద్కర్ గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు. అంబేద్కర్ ఆదర్శంగా జన
ఈరోజు వీరవాసరం మండలం కొణితివాడ శివారు నేలపోగుల గ్రామంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకత్వంలో ఈ ప్రచారం మొదలుపెట్టాం. మూడు పార్టీల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ఇక్కడ ప్రజలు, నాయకులు అందరూ కూడా పార్టీని ఆదరిస్తున్నారు. అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ గ్రామంలో వంద మంది పైగా వైసీపీ కార్యకర్తలు జనసేన పార్టీలో చేరటం జరిగింది.
నాగల శంకర్,
నాగళ్ల చింతారావు గారు, లంక శివ ఆధ్వర్యంలో వందల మంది కార్యకర్తలు జనసేన పార్టీలో చేరటం జరిగింది.
లంక శివ, సామ.
వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేయటం జరుగుతుంది. గతంలో మేము పది సంవత్సరాలు చేసినప్పుడే ఈ గ్రామం అభివృద్ధి చెందింది. ఇప్పుడు వేసిన రోడ్లన్నీ కూడా మా టైంలో వేసిన రోడ్లే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక్కడెక్కడ ఒక్క దమ్మిడి పని చేయలేదు. అన్ని పనులు కూడా మేం చేసినవే. రాగల రోజుల్లో కూడా ఈ గ్రామ సమస్యలు పరిష్కరించి ఈ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.